రిలీజు ఏప్రిల్ నాలుగో తారీఖు. ఈ చిత్రం ఈ ఫంక్షన్కి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఆర్ఎస్ ప్రొడక్షన్ అంటే జూనియర్ ఎన్టీఆర్తో సుబ్బు, నాతోటి సుమంత్ గారితోటి, శ్రీహరి అనుష్కతోటి మహానంది, అలాగే ఒక one twenty films distribution Rayalaseema, కన్నడలో ఒక ఇరవై నాలుగు సినిమాలు, అందరూ స్టార్ హీరోలు అక్కడ ఈ బ్యానర్లో చేసింది. చాలా పెద్ద బ్యానర్. ముఖ్యంగా ఆర్ఎస్ శ్రీనివాస్ గారు అంటే సినిమా అంటే ప్రాణం. సినిమా తప్పితే ఇంకా రెండోది ఉండదు ఆయనకి. సినిమా అంటే ఎంత దూరం ఆయన వెళ్ళిపోతాడు అనమాట, అంత ప్రేమ సినిమా అంటే ఆయనకి. అటువంటి వ్యక్తి ఈ బ్యానర్లో చాలా హిట్ సినిమాలు చేశారు, మా లాంటి వాళ్ళందరితో చేశారు. ఈ సీతన్నపేట గేట్లో ఫస్ట్ టైం డైరెక్టర్ రాజ్ కుమార్ గారిని ఇంట్రడ్యూస్ చేస్తూ, అలాగే హీరో వేణు గారిని, కెమెరామెన్ మా యోగిరెడ్డిని, అలాగే డైలాగ్స్ బయ్యవరపు రవి గారిని, అలాగే కట్టప్పని, సాయిని, రఘు, ఇటువంటి వాళ్ళందరూ కొత్త వాళ్ళతో ఒక ప్రయోగం చేశారు. ఇది రొటీన్ సినిమాలకు కాస్త భిన్నంగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక జోనల్ కైండ్ ఆఫ్ ఫిలిం, చాలా బాగుంది. సో ఈ సినిమా చేస్తానికి వెళ్ళి డైరెక్టర్ నన్ను కలుస్తూ ఎక్కడికి వెళ్తున్నారంటే ఇట్లా ఒక ప్రాజెక్ట్ గురించి అన్నారు. వెళ్ళేసి కన్ఫర్మ్ చేసేసి వచ్చేసారు అనమాట. అన్ని అంటే సినిమా చేయటానికి అంత స్పీడ్గా ఉండేటువంటి ఒక మంచి మనిషి, మంచి ప్రొడ్యూసర్ ఆర్ఎస్ శ్రీనివాస్ గారు. ఆర్ఎస్ ప్రొడక్షన్ నుంచి వస్తున్న ఈ సినిమా ఎట్ ఏ టైం తెలుగులో అండ్ కన్నడలో రిలీజ్ అవుతుంది ఈ సినిమా ఏప్రిల్ ఫోర్త్. తప్పకుండా ఈ సినిమాని ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదించాలని, ఇలాంటి కొత్త టెక్నీషియన్స్ పెట్టి ఈ బ్యానర్లో ఫస్ట్ నుంచి కూడా చేస్తున్నారు కొత్త వాళ్ళతోటి. ఎప్పుడూ కొత్త వాళ్ళు వస్తుంటారు, పాత వాళ్ళు ఎదుగుతుంటారు. అలాగే ఇవాళ వస్తున్న ఈ కొత్త వాళ్ళందరూ కూడా రేపు పెద్దవాళ్ళు అవుతుంటారు. అలా ఆశీర్వదించడానికి ఆర్ఎస్ ప్రొడక్షన్ ఎప్పుడు నెక్స్ట్ ఈ ఆర్ఎస్ ప్రొడక్షన్ లో మా అబ్బాయి కూడా హీరోగా చేస్తున్నారు. ఇట్లా ఈ బ్యానరు ప్రతి ఒక్కళ్ళు ఎదగటానికి చేస్తుంది. అలాగా మేమందరం, మాకు ఇరవై సంవత్సరాల రిలేషన్ ఇది. ఈ బ్యానర్ నుంచి వస్తున్నటువంటి ఈ సీతన్నపేట గేట్ ని ప్రతి ఒక్కళ్ళు ఆదరించాలని, ఏప్రిల్ ఫోర్త్ చాలా మంచి డేటు, బ్రహ్మాండమైన హిట్ సినిమా రిలీజ్ అయిన డేటు. ఈ సినిమా కూడా రీసెంట్ గా రిలీజ్ అయిన ఒక కోర్టు లాగా ఒక పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.